స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో అమరజీవి పొట్టి శ్రీరాములు 124వ జయంతి వేడుకలు జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం, వాసవి క్లబ్, వనితా క్లబ్, వాసవి బీటెక్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఆర్యవైశ్య welfare and development corporation director కొత్త వెంకటేశ్వరరావు (కొండబాబు), జగ్గంపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు అత్తులూరి నాగబాబు హాజరై పొట్టి శ్రీరాములు, మహాత్మా గాంధీ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అమర్పించిన మహనీయుడు పొట్టి శ్రీరాములని, ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం కృషి చేసిన వ్యక్తి పొట్టి శ్రీరాములని, భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం పోరాడిన మొట్టమొదటి వ్యక్తి ఆయనేనని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి డిస్టిక్ గవర్నర్ మాన్యపల్లి బంగారాజు, కొత్త శ్రీరామకృష్ణ, రాద్వార శ్రీనివాస్, మాన్యపల్లి వీర్రాజు గుప్తా, బోండాడ జగన్నాథం, బోండా వీరసత్య, వి నాగసత్య, కంచర్ల బాబు, మానేపల్లి రామానుజ, ఆర్యవైశ్య సంఘం, వాసవి క్లబ్, వనితా క్లబ్, వాసవి బీటెక్ సభ్యులు పాల్గొన్నారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములకి, అమరజీవి పొట్టి శ్రీరాములకి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.
అందరికి కూడా నలుగురితో కలిసిపోయే వ్యక్తి అత్తులూరి నాగబాబు గారి చేతుల మీదుగా ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జయంతి 58 రోజులు వారు 125 జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఆంధ్ర రాష్ట్రం కోసం అప్పుడు చాలా తమిళనాడు కలిసి ఉండేది. ఈ ఆంధ్ర తమిళనాడులో మరి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం పోరాడిన ఏకైక వ్యక్తి ఉన్నారంటే ఒక పొట్టి శ్రీరాములు గారే. 58 రోజులు అమరదీక్ష చేసిన వ్యక్తి ఉన్నారంటే ఒక పొట్టి శ్రీరాములు గారే. అలాంటి పొట్టి శ్రీరాములు గారే మన వైశ్య కులంలో పుట్టినందుకు మనం అందరూ కూడా గర్వపడాలి. ఈ రోజు ఆయన జయంతి సందర్భంగా జగ్గంపేట ఆర్యవైశ్య సంఘం మరియు జగ్గంపేట వాసవి క్లబ్, వనితా క్లబ్, పీటీ క్లబ్ ఆధ్వర్యంలో ఈ చక్కని కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఆ తమిళనాడు ఆ భాషా ప్రయుక్త రాష్ట్రాల్లో ఉండి ఎవరు ఇవ్వకపోతే ఆయన చాలా పోరాడి 58 రోజులు దీక్ష చేసి మన తెలుగు రాష్ట్రాన్ని తీసుకొచ్చిన సాధించిన వ్యక్తి మన పొట్టి శ్రీరాములు గారు. కానీ దారుణం ఏంటంటే ఆ రోజు ఆయన పోయినప్పుడు ఒక మనిషి కూడా లేరు. కానీ ఆ ఘంటసాల గారు మన ఆంధ్ర ఆయన కాబట్టి ఆయన పాడిన దానికి ఈదుల్లోంచి జనం వచ్చారు. సేమ్ అదే సిచ్యుయేషను ఇవాళ ఎవరైనా సరే ఎక్కడైనా సరే కాలంలో మార్పు వచ్చిందో ఏంటో తెలియదు కానీ ఆస్తులు అనుభవించడానికి అందరికీ అన్ని రకాలుగా హక్కులు కావాలనుకున్నారు, కానీ బాధ్యతలు ఎవరు ఎరిగట్లేదు. దానికి ఉదాహరణగా ఏంటంటే రీసెంట్గా మనకి హైదరాబాదు మన ఆంధ్రప్రదేశ్ విడిపోయింది. అక్కడ ఇంకా 1 ఇయర్ కూడా అవ్వలేదు, మన పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ ఉంటే ఆ పేరు తీసేస్తున్నారు. ఎంత దారుణం అంటే అది కూడా ఈ రోజు ఆయన పుట్టినరోజు. అలా మనకి భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏ రకంగా వచ్చాయి, ఎవరి వల్ల వచ్చాయి అన్న ఆలోచన ఎవరికి కూడా ఉండలేదు. అలాగే ఈ ప్రస్తుత సమాజంలో నాకు ఈ 4 ఏళ్ళ నుంచి చూస్తున్నాను ఈ వాసవి క్లబ్లో. ఇదివరకు అన్ని బ్రహ్మాండంగా మన కార్యక్రమాలు, ఈసారి ఏంటో ఎంత కలిసామంటే మాత్రం మన ఆర్యవైశ్యులు ఒక మంచి కార్యక్రమం సాధిస్తాం. అలాగే మన వైఎస్ఆర్ డైరెక్టర్ కొత్త కొండబాబు గారు అయ్యారు, ఆయన వాట్సాప్లో పెడుతున్నారు, అలాగే మేము పెడుతున్నాం. ఒక సబ్సిడీ లోన్స్ ఆయన యాప్ అన్నారు, 22 తారీఖు ఏ రకంగా సబ్సిడీస్ అన్నారు. మనలో గుణం ఏంటంటే రీపేమెంట్ చేసుకుంటాం కాబట్టి ఆ సబ్సిడీని ఎవరో అప్పిస్తేనే జనరల్గా మనం జాగ్రత్తగా తీర్చగలిగే కులం మంది. అలాంటిది ఇవాళ చంద్రబాబు నాయుడు గారి వలన అయితేనే, మన డైరెక్టర్ కొండబాబు గారి వలన అయితే మన జగ్గంపేటలో కొన్ని లోన్స్ వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ లోన్స్ ఉపయోగించి ముందు మీరు తీసుకున్నా తీసుకోకపోయినా, శాంక్షన్ అయినా శాంక్షన్ అవ్వకపోయినా ముందు ఆ లాగిన్ ఉంది. ఆ లాగిన్ అవ్వాలంటే ఏ రకంగా లాగిన్ అవ్వాలంటే మీకు ఏమైనా పిల్లలు తెలియకపోతే మా రామాన్ దగ్గర రండి, లేదంటే ఇక చదువుకున్న దారా సీనియర్ లేకపోతే ఇలాంటి లాగారు చాలామంది ఉన్నారు. మీరు ముందు ఏ ఫారం పెడదాం అనుకున్నది దాన్ని బట్టి మీరు లాగిన్ అవ్వి నిజంగా మీరు అందుకు అర్హులు అయితే కొండబాబు గారు కంపల్సరిగా మన గురించి ప్రాకులాడే ఆ యూనిట్ను నిజంగా ఆ లబ్ధిదారికి తీసుకొస్తారని సభాముఖంగా మీ అందరికీ.
సభకు నమస్కారం. సభకు విచ్చేసిన ఆర్యవైశ్య సేవా సంఘ సభ్యులకి, అదేవిధంగా వాసవి క్లబ్ సభ్యులకి, కార్యవర్గానికి, మరి ముఖ్యంగా గవర్నర్ గారికి, అదేవిధంగా వైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి కొండబాబు గారికి నా నమస్సుమాంజలు. మన గవర్నర్ గారు చెప్పినట్టు ఇదివరకు మనకు ఆపర్చునిటీస్ ఉండేవి కానీ మనకు తెలిసేది కాదు. ఇప్పుడు మన నాయకుడైన కొండబాబు గారి ద్వారా ఈ వెల్ఫేర్ కమిటీకి సంబంధించి ఆర్థిక సహాయాన్ని అందించే ఒక రకమైన స్కీమును తీసుకుని రావడం జరిగింది. దానికి సంబంధించి ఆ లాగిన్ క్రెడెన్షియల్స్, ఏ విధంగా లోన్ అప్లై చేయాలి అన్న విషయం గురించి మీకు ఏదైనా డౌట్ వస్తే ఖచ్చితంగా నన్ను కన్సల్ట్ చేయొచ్చు. నేను మీ తరపున వర్క్ చేసి మీ యాంటిసిడెంట్స్ అన్నీ కూడా నేను సబ్మిట్ చేస్తాను. మరీ ముఖ్యంగా ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా మన గవర్నర్ గారు చెప్పినట్టు భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడడంలో పొట్టి శ్రీరాములు గారిదే ప్రధానమైన పాత్ర. ఆ విధంగా భాషను అనుసరించి ఒకే భాష మాట్లాడే ప్రజలు ఒకే ప్రాంతంలో ఉండాలన్న ఒక ఆలోచనతో ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలు మాత్రమే భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా ఏర్పడడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్ర రాష్ట్రంలో తమిళ్, తెలుగు రెండు మాట్లాడేవాళ్ళు. భాషా ప్రయుక్త రాష్ట్రాలు వచ్చిన తర్వాత తమిళ్ విడిపోయి తమిళనాడుగా, తెలుగు మాట్లాడే ప్రజలు ఆంధ్రప్రదేశ్గా పొట్టి శ్రీరాములు గారి కృషి వలన విభజన చేయడం జరిగింది. తర్వాత అదృష్టమో దురదృష్టమో ఆంధ్రప్రదేశ్ కూడా రెండు భాగాలుగా విడిపోవడం జరిగింది. ఇప్పుడు కొత్త నినాదం ఏంటంటే తెలంగాణ వాళ్ళు మాదే తెలుగు అని వాళ్ళు అంటున్నారు, కోస్తా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మాదే అసలైన తెలుగు అని వాళ్ళు అంటున్నారు. దీనికి సంబంధించి ఒక కొత్త వివాదం రాజుకునే సమయంలోనే మళ్ళీ తమిళనాడు వాళ్ళు డీలిమిటేషన్ యాక్ట్ అని తీసుకుని వచ్చి తమిళనాడులో హిందీని ఇంప్లిమెంటేషన్ చేయడం కుదరదు అని.